ఇంట్లో ఐటీ కానీ ఈడీ రేడు అట్లాంటివి ఏం జరగలేదు ఒకవేళ జరిగిన ఉంటే నేను మీ ఇట్లా మీ ముంగు ముంగట కూర్చోదని కాదు మీరందరూ కూడా అలౌడ్ లోపల అలౌడ్ లేకపోతుండే అట్లా ఏం లేదు జస్ట్ వరంగల్ పోలీస్ వాళ్ళు అప్పుడు ఈడీకి సంబంధించిన అప్పుడు వాళ్ళు లోకల్ స్టేట్ గవర్నమెంట్ కాళోజీరావు యూనివర్సిటీ వాళ్ళు అప్పుడు కేసు వేసిన ఉంటే పీజీ సీట్స్ కోసం వాళ్ళు మన పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు అంతే కనుక వాళ్ళు ఇది ఈడీ రేడ్ కాదు ఐటీ రేడ్ కాదు ఈడీకి సంబంధించిన వెరిఫికేషన్ అది మన స్టేట్ గవర్నమెంట్ మన కాలేజీ యూనివర్సిటీ హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీ పరంగా అప్పటి వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు అంతే అండ్ అపియరెన్స్ నోటీస్ కూడా ఇవ్వడానికి వచ్చారు ఏమడగారు భద్రారెడ్డి సారు ఉన్నారా అని అడిగారు సరు ఢిల్లీలో ఉన్నారు నేను ఉన్నాను ఒకసారి అమ్మ మీరు పిలిచిన ఏమైనా కి మీరు రావాలి మీరు కానీ భద్రెడ్డి గారు భద్రెడ్డి గారు రావాలి వరంగల్కి రావాలి ఒకసారి సరొస్తామని చెప్పి ఇంకా వాళ్ళ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి అంతా క్లియర్ చేసుకుని డిసైడ్ అవుతుంది మాకు అడ్వకేట్ ఉన్నారు కదా లీగల్ ఉన్నారు కదా ఇప్పుడు డేట్ నేను ఇట్లా చెప్పలేను కదా అది మనం కూడా ప్రిపేర్ అయిపోవాలి దాన్ని అది రేడ్ కింద రాదు అది వెరిఫికేషన్ ఇప్పుడు మనం పోలీస్ కంప్లైంట్ వెరిఫికేషన్కి వస్తా కదా అట్లా వచ్చిందా కానీ వాళ్ళు మొబులు వచ్చేసరికి అందరు కొంచెం